హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు palakura ullikaram ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పాలాకుతో ఎప్పుడూ రొటీన్గా పప్పు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 4 కట్టల పాలాకును తీసుకున్నానండి. పాలాకును తీసుకొని కాడలు లేతగా ఉంటే కాడలతో సహా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ముదురు కాడలుంటే ఆకును మాత్రమే తీసుకోండి. మీకు కావాల్సినంత పాలాకును తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా తరిగి తీసుకోండి.
చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ 4 కట్టలు పాలాకును తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని తీసుకున్నాను.
పాలకూర కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా 3 ఉల్లిపాయలని తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా తరిగి తీసుకోండి. ఉల్లిపాయలు తరిగిన తర్వాత ఉల్లిపాయల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లిని తొక్క తీసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ ఏమీ పోసుకోకుండా మిక్సీ పట్టుకోండి. వీలైతే రోట్లో అన్నా దంచుకోవచ్చండి, లేదంటే కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అలాగే 2 ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకొని వేపుకోండి. పోపు వేగిన తర్వాత ఇందులోకే మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లికారాన్ని వేసుకొని వేపుకోండి. ఉల్లికారాన్ని వేసుకొని కలుపుకుంటూ వేపుకోండి, లేదంటే అడుగంటుతుంది. పచ్చివాసన పోయి ఆయిల్ రిలీజ్ అవుతున్న సమయంలో ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలాకుని యాడ్ చేసుకోండి. అలాగే పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. పాలకూర మొత్తం కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత పాలకూరని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఆకులోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆకు అనేది ఉడికిపోతుందండి. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయనవసరం లేదు. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత వాటర్ మొత్తం పోయి palakura ullikaram అనేది దాదాపుగా తయారైపోయి ఉంటుందండి.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని రుచి చూసుకొని రుచికి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఇంకొక పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎమ్మీగా ఉండేటటువంటి palakura ullikaram తయారైపోయింది. ఈసారి పాలాకు తెచ్చుకొని ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.